Om Sai ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పంగులూరులోని భీమలింగేశ్వర స్వామి దేవాలయం. ఇది ఎంతో పురాతనమైనది. 9వ శతాబ్దంలో వెలిసిన స్వయంభూ లింగేశ్వరుడు. చూడండి ఎంత చక్కగా లింగం కూడా బాగా పెద్దదిగా ఉంది అండి. ఇక్కడ మనం ఏ కోరికలు కోరుకున్నా సరే మన ప్రతి కోరిక అనేది నెరవేరుతుంది. ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రము, ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి ఇది. చూడండి, ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా మనము తప్పక నెరవేరాల్సిందే ఆ కోరిక అనేది. చూడండి, శివలింగం కూడా ఎంత చక్కగా ఎంత పెద్దదిగా ఉందో. 9వ శతాబ్దంలో వెలిసింది, స్వయంభూ వెలిసింది. ఇక్కడ మనం పార్వతీదేవిని చూద్దాము. ఇదిగోండి పార్వతీదేవి చక్కగా ఉన్నారు. పవిత్రమైన అమ్మవారు పార్వతీదేవి. చూడండి, శివుడికి ద్వారము బాగా చక్కగా శివుని శ్రీ భీమలింగేశ్వర స్వామి వారు. చూడండి, శివునికి చక్కగా నామాలు పెట్టి ఎంత బాగా అలంకరించారు లింగేశ్వర స్వామి. చూడండి, ఇంకా మనం ఇక్కడ చాలా విగ్రహాలు చూసుకున్నాం. వినాయకుడు, ఓం గణేశాయ నమః, విఘ్నేశ్వరుడు. ఇదిగోండి నంది వాహనుడు. నందికి చూడండి చక్కగా నామాలు ఎలా పెట్టారు, నామాలు. ఇదంతా ఇంకా శివాలయం బయట చూడండి, చక్కగా పురాతనమైనది. ధ్వజస్తంభం కూడా చాలా పెద్ద ధ్వజస్తంభము. అంటే పంచారామములు, ఇవంటి పంచారామములు అంటారు. ఇదిగో క్షీరాల రామలింగేశ్వర స్వామి వారు, సోమేశ్వర స్వామి, ఇలా పంచారామము విగ్రహాలు. ఇదిగోండి ఇక్కడ మనకు అన్ని విగ్రహాలు ఉంటాయి. ఆంజనేయ స్వామి, అన్ని విగ్రహాలు, ప్రతి దేవుని విగ్రహము ఉంటుంది ఈ దేవాలయంలో. ఇదిగోండి ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు, అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలు, శివుని జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, సోమనాథ జ్యోతిర్లింగం, మల్లికార్జున జ్యోతిర్లింగం, మహాకాల జ్యోతిర్లింగం, భీమశంకర్ల జ్యోతిర్లింగం, ఇలా అన్ని జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి. ఇటువైపు ఏమో నవగ్రహాలు. ఇక్కడ మనకి నాగవయ్య స్వామి వెలిసారు. ఇక్కడ నాగవయ్య స్వామి, ఇలా మొత్తం చుట్టూతా అన్ని దేవాలయాలు ఉన్నాయి. మనం ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుంది మనకి. ఇక్కడ చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రము.
ఇంకోండి ఆంజనేయ స్వామి, జై హనుమాన్. ఇక్కడ హనుమాన్ చాలీసా అనేది మొత్తం చెక్కారు శిల మీద హనుమాన్ చాలీసా. ఇదిగోండి జై హనుమాన్ జ్ఞాన గుణసాగర్ అని మొత్తం హనుమాన్ చాలీసా ఉంటుంది. ఇక్కడ శివుని విగ్రహం ఉంటుంది, చూద్దాము మనం. అవునండి, శివుడిది చూడండి ఎంత బాగుందో. మనకి శివుణ్ణి చూస్తుంటే కోటప్ప కొండలో ఉన్న శివునిది గుర్తు వస్తుంది కదా, శివుడు గుర్తు వస్తున్నాడు కదా. అవును, ఓం నమ శివాయ. ఇదిగోండి గుడి ఎంత చక్కగా ఉందో, ఈ ప్రాంగణము చక్కగా పొలాల మధ్యలో ఉంటుంది గుడి. ఇదిగోండి రావి చెట్టు, రావి చెట్టు దగ్గర ఇక్కడ మళ్ళీ ఇంకొక నాగవయ్య స్వామిని మనం చూద్దాము. రావి చెట్టుకు కూడా చూడండి ఎంత చక్కగా బొట్లు పెట్టి పసుపు రాశారు. ఇదంతా శివాలయ ప్రాంగణము, సంబరాలు అన్నీ బాగా తిరునాళ్ళు జరుగుతుంటాయి సంవత్సరం సంవత్సరం ఇక్కడ. శివరాత్రి అప్పుడు ఇంకా అసలు మనం చెప్పనక్కర్లేదు. ఇదిగోండి నాగేంద్ర స్వామి, నాగేంద్ర స్వామి ఉన్నారు ఇక్కడ. ఇక్కడ నాగవయ్య స్వామి పుట్ట అంటారు. ఇక్కడ బాగా శివరాత్రి రోజు చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడ దీపాలు వెలిగించి ఈ ప్రాంగణం మొత్తం దీపాలతో, లోపల ఉన్న ప్రాంగణం మొత్తం దీపాలతో నిండిపోయి ఉంటుంది. మనకి ఒక 2 డేస్లో తిరునాళ్ళు జరుగుతుందంట. చూద్దాం తిరునాళ్ళు కూడా ఎలా జరిగిద్దని చెప్పి. మనము అయితే చాలా బాగా చేస్తారు. అందుకని ఇదిగోండి పెయింట్లు వేస్తున్నారు కొత్తగా, ప్రాంగణానికి చక్కగా అలంకరిస్తున్నారు. ఈ ప్రాంగణం మొత్తం శివాలయంలో శివరాత్రి రోజు ఇది మొత్తం శివలింగాలతో నిండిపోయి ఉంటుంది. కోటి దీపోత్సవం అన్నీ చేస్తారు. సరే, మీ ముందుకి మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి.